హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే రోజు Germanyలో Snow పడింది చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మేము ట్రైన్లో వెళ్తూ కూడా వీడియో తీసాను, చూడండి ఎలా ఉందో. అసలు ఎక్కడ చూసినా కూడా స్నోనే అండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. నాకైతే మంచిగా అనిపించింది. ఎందుకంటే Germanyలో నేను వచ్చిన తర్వాత 1st time అండి ఇలా Snow పడ్డం. అసలు చూడండి ట్రైన్లో వెళ్తుంటే ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.